Welcome to our YouTube channel. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన ప్రముఖుల మైనపు విగ్రహాలను రూపొందించే మేడం టుస్సాడ్స్లో మరి ఇటీవల Ram Charan తేజ్ గారు మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ మైనపు విగ్రహంలో తనతో పాటు తన పెంపుడు జంతువు, పెంపుడు శునకం Rhyme కూడా ఉండటం విశేషం. అయితే సెలబ్రిటీల్లో పెంపుడు జంతువుతో మరి మేడం టస్సాడ్స్లో ఉన్నవారిలో మొదటివారు Ram Charan తేజ్. గతంలో మొత్తంగా ఇది రెండవ వ్యక్తిగా మనం చూడవచ్చు. యూకేని పరిపాలించిన క్వీన్ ఎలిజబెత్ II తన పెంపుడు జంతువు కార్గీతో మరి మేడం టుస్సాడ్స్లో ఉన్నారు. ఈమె సుమారు 1952 నుంచి 2022 మరణించే వరకు మరి యూకేని పరిపాలించారు. పెంపుడు జంతువులతో ఇప్పటి వరకు ఈ 190 సంవత్సరాల మేడం టుస్సాడ్స్ చరిత్రలో క్వీన్ ఎలిజబెత్ II తర్వాత ఆ ఘనత Ram Charan తేజ్కి దక్కింది. అయితే యాక్చువల్గా ఈ ఆర్ట్ అనేది ఫ్రెంచ్ కళాకారిణి మేరీ టస్సాడ్స్ అనే ఆమె ఇది 1802లోనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. కానీ ఇది అఫీషియల్గా 1835 నుంచి, అంటే సుమారుగా 190 సంవత్సరాల నుంచి ఈ మైనపు విగ్రహాలని మేడం టస్సాడ్స్లో రూపొందించడం అనే ఆనవాయితీ కొనసాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఎందరో ఉన్నారు. అయితే మన తెలుగు నుంచి వచ్చేసరికి సినీ రంగంలో Ram Charan కంటే ముందుగా మరి అల్లు అర్జున్, మహేష్ బాబు గారు, అదేవిధంగా ప్రభాస్, లేడీస్ వచ్చేసరికి సౌత్ ఇండియా మొత్తం మీదుగా మరి కాజల్ అగర్వాల్ ఉన్నారు. అయితే ఈ మేడం టస్సాడ్స్లో ఈ నెల మే 9న Ram Charan గారి విగ్రహాన్ని మరి అందుబాటులో ఉంచారు. తన కుటుంబ సభ్యులు, తన కుమార్తె క్లీంకార మరి తండ్రి యొక్క మైనపు విగ్రహాన్ని గుర్తించడంలో కొంత తడబడ్డింది. అయితే చిరంజీవి గారు తన పుత్రుడికి దక్కిన గౌరవాన్ని చాలా గొప్పగా ఫీల్ అయ్యారు. తన భార్య ఉపాసన, తల్లి సురేఖ గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అయితే ఈరోజు మే 20 నుంచి ఈ విగ్రహం పర్మనెంట్గా సింగపూర్లో ఉంచబోతున్నారు. మరి చిరంజీవి గారు, వారి కుటుంబ సభ్యులు, Ram Charan గారు ఎంతగానో సంతోషించారు. ఒక తెలుగువాడిగా మనం కూడా మరి అప్రిషియేట్ చేయాలి. ఇలాంటి మంచి విషయాలతో మళ్ళీ వస్తాను. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి, లైక్ తప్పనిసరిగా లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. జై భారత్.